గుప్తా ఆరు ఇద్దరు కూడా ఒక చోట కూర్చుంటారు. అప్పుడు ఆకాశంలో నుండి యమధర్మరాజు విచిత్ర గుప్తా అని గట్టిగా అరుస్తూ గుప్తాని పిలుస్తూ ఉంటే ప్రభు అని చెప్పి ఒక్కసారిగా ఉలిక్కిపడి గుప్తా లేచి నిలబడతాడు. కాసేపట్లో పౌర్ణమి గడియలు ముగియబోతున్నాయి. త్వరగా ఆ బాలిక శరీరంలో నుండి ఆత్మను వేరు చేసి మన లోకానికి తీసుకొనిరా అని చెప్పి యమధర్మరాజు చెప్పడంతో అలాగే యమధర్మరాజా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. తర్వాత బాలిక అంటూ ఆరు వైపు చూస్తూ ఉంటే నేను సిద్ధంగానే ఉన్నాను గుప్తా గారు అని చెప్పి ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఒకసారి దీన్ని పట్టుకో బాలిక అంటూ గుప్తా తన దగ్గరున్న ఒక కర్రని ఆరుకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆరు గుప్తా చూపించే కర్రని పట్టుకుని ఉంటుంది. ధూమ్ తక్క అంటూ మంత్రాన్ని చదవగానే అనామిక శరీరంలో నుండి ఆరు ఆత్మ వేరవుతుంది. అలా ఆరు ఆత్మ వేరవడంతో అనామిక స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక అలా ఆరుని గుప్తా పైలోకానికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరి నిజంగానే ఆరు భూలోకం నుండి వెళ్ళిపోతుందా? చివరి నిమిషంలో ఏదైనా అద్భుతం జరిగి ఆరు ఆగిపోతుందా? ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.